బుర్ర పిచ్చెక్కిపోతుంది బ్రో. బ్రో, అమ్మ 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 సెంటిమెంట్ తో కొట్టేశాడు బ్రో.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
Hello darlings, SSMB Mahesh Babu గారిది వారణాసి, డైరెక్టర్ ఆఫ్ ఎస్ఎస్ రాజమౌళి గారు. గ్లిమ్స్ అయితే వచ్చింది భయ నైట్. గ్లిమ్స్ అయితే మామూలుగా లేదు. అబ్బా. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో వాచ్ చేయండి, ఎండ్ దాకా చూడండి. ఎందుకంటే ఇది ఎస్ఎస్ రాజమౌళి గారిది వారణాసి సినిమా కాబట్టి. నైట్ చూసిన, నిన్న నైటు నా ఛానల్లో వీడియో పెట్టడానికి నాకు టైం లేదు. ఎందుకంటే అసలు వచ్చింది ఎప్పుడు వీడియో చేసి దాన్ని ఎడిట్ చేసి తమ్నైల్ ఎడిట్ చేసి దాన్ని అప్లోడ్ చేయడానికినే నాకు మళ్ళీ పొద్దుగాల అవుతుంది, మార్నింగ్ అయిపోతుంది. దాంట్లో నా ఫోన్ సపోర్ట్ చేయదు, స్ట్రక్ అయ్యి ఆ VPN connect కాక మొత్తము దమ్దమ్ అయిపోతుందని డైరెక్ట్ వీడియో వచ్చిన ఎమ్మటి వీడియో పోస్ట్ చేసేసిన, ఇట్లా పోస్ట్ చేసేసిన. అందుకనే ఇప్పుడు మార్నింగ్ 7 o'clock అయింది. ఇప్పుడు డైరెక్ట్ పైనకి వచ్చి వీడియో చేసి ఇప్పుడు 7 o'clock అయింది. ఇప్పుడు వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి పెట్టడానికి నాకు 12 అవుతుంది, 12 అవుతుంది, ఎక్కువ కూడా అవుతుంది. మామూలుగా అయితే లేదు భయ్య గ్లిమ్స్. దాని అమ్మ మైండ్ దొబ్బింది నాకు ఆ గ్లిమ్స్ చూసేటాలకే. ఆ ఒక్క నిమిషం గ్లిమ్స్ కోసము ఎప్పటి నుంచో, అసలు ఎన్ని రోజుల నుంచో, ఎన్ని నెలల నుంచో, ఎన్ని సంవత్సరాల నుంచో ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో నేను కూడా కొన్ని చాలా వెయిట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు మహేష్ బాబు ఫ్యాన్స్ అన్న కానీ ప్రభాస్ అన్న, అసలు ఫ్యాన్స్ లేదు భయ్యా, ప్రతి ఒక్కరు ఈ దేశమే కాదు ఈ వరల్డ్, ఈ ప్రపంచమే ఎదురు చూస్తుంది ఆ సినిమా కోసము. ఆ ఒక్క గ్లిమ్స్ తోటి సోషల్ మీడియా మొత్తం రచ్చ రచ్చ అయిపోతుంది. ఆ ఒక్క గ్లిమ్స్ కోసము. అసలు నిన్న ఆ ఈవెంట్లో 7 o'clock start అయింది. మహేష్ బాబు గారు అవుట్ఫిట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకే కాదు, అఫ్కోర్స్ అందరికీ నచ్చే ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఉన్నది మహేష్ బాబు గారు కాబట్టి. గ్లిమ్స్ చూసిన తర్వాత నాకైతే లిటరలీ చెప్తున్నా భయ్, గూస్ బంప్స్ అసలు. ఇట్లా ఇట్లా ఎంట్రుకలు అయితే ఇట్లా లేచి నిలబడుతున్నాయి.
అంటే నార్మల్గా వినలే, నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటున్నా, మైండ్ అయితే ఖరాబ్ అయిపోయింది నాకు. యమ్మా ఇట్లుందేమో రా అసలు, ఒక ఎద్దు మీద ఇట్లా వస్తుంటాడు కదా త్రిశూలం పట్టుకొని, ఆ యాక్షన్ సీన్స్ అనగానే గ్లిమ్స్ ఇట్లుంటే నేనైతే గ్లిమ్స్ రాదేమో అనుకున్నా, ఏదో ఒక పోస్టర్ వస్తుందేమో అనుకున్నా. కానీ పోస్టర్ వచ్చింది, గ్లిమ్స్ వచ్చింది. మామూలు విషయం కాదు అసలు. నైట్ ఈవెంట్ చూస్తున్నా, పృథ్వీరాజ్ గారు వచ్చిర్రు, మాట్లాడిరు, వెళ్ళిపోయారు. ప్రియాంక చోప్రా గారు వచ్చిర్రు, మాట్లాడిరు, వెళ్ళిపోయారు. అసలు అరే సినిమా గురించి ఏమన్నా అప్డేట్ ఇస్తారేమంటే అసలు ఎవ్వరు ఇయ్యట్లా. వెయిట్ చేసి చేసి రాత్రి నైట్ అయితే 10 అయింది. అప్పుడు రాజమౌళి గారు వచ్చి ఇట్లా అప్పుడు రాజమౌళి గారు స్టేజ్ మీదకి వచ్చి అప్పుడు చెప్పిరన్నమాట, మీకోసం ఒక చిన్న క్లిప్, ఒక చిన్న వీడియో చూపిస్తాం అని. అప్పుడైతే మామూలు వెయిటింగ్ కదా, జల్ది చూపి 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 ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దాం అని వెయిట్ చేసి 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 అసలు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించారు. మళ్ళీ అక్కడేమో టెక్నీషియన్ ఏమో ప్రాబ్లం వచ్చిందంట. తర్వాత వచ్చింది భయ్య ఆ బీజిఎం నుంచి ప్యూర్ గూస్ బంప్స్ అసలు. అసలు ఆ సీన్కి థియేటర్లో ఉంటే నేనైతే గుండెలు దించుకున్నట్టు, డైరెక్ట్ గుండెలు దించుకుంటే ఇట్లా ఎగురులాడేటోని, డైరెక్ట్ డ్యాన్స్ చేస్తారు. నేనే కాదు ప్రతి ఒక్కరు అట్లే అంతే ఉంటారు నాకు తెలిసి, ప్రతి ఒక్కరు అట్లే చేస్తారు. నేనేమో వారణాసి అంటే ఏమో నార్మల్గా ఒక పోస్టర్ ఇస్తారు లేదా ఒక లుక్ ఇస్తారు మహేష్ బాబుది మళ్ళీ ఒకటి అనుకున్నా. గ్లిమ్స్ ఇచ్చిండు, అది మామూలు గ్లిమ్స్ కాదు అసలు. అసలు ఒక్కొనొక్కనికి మైండ్ దింగిపోతుంది అసలు గ్లిమ్స్ అది. ఎంతగానో ఎదురు చూస్తున్న సినిమా 2027, అదే నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందో తెలియదు, నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. డేట్ అయితే ఏమి ఇవ్వాల. కోర్స్ సినిమాకి బీభత్సంగా వెయిట్ చేస్తున్నా నేనైతే, బీభత్సంగా సినిమా కోసం బీభత్సంగా ఎదురు చూస్తున్నా భయ్యా. నేను ఒక్కడే కాదు, ప్రతి ఒక్కరు ఎదురు చూస్తుంటారు. ప్రతి ఒక్కరు నాకెందుకులే, నేనైతే బీభత్సంగా ఎదురు చూస్తున్నా. నాకు సినిమాలు అంటేనే చాలా ఇష్టము. TFIకే నేను ఒక పెద్ద ఫ్యాన్ని, అందుకనే నేను వచ్చిన సినిమా మొత్తం చూసుకుంటూనే ఉంటా, ఎట్లుందని చెప్పుకుంటూనే ఉంటా. అది బాగాలేదు అని అంటలేను నేను ఎప్పుడు. ఇట్లా వస్తున్నాడు వచ్చేటప్పుడు ఆ ఎద్దు మీద ఆ లుక్ తోటి ఆ వెంట్రుకలు ఇట్లా ఇడుసుకొని త్రిశూలం పట్టుకొని ఇట్లా వస్తుంటే అసలు ఈ అమ్మ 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 బీజిఎం చూసిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అబ్బా అబ్బా, దండలు పెట్టాలి దానికి. కీరవాణి గారికి అయితే మామూలు బీజిఎం కాదు అసలు. నువ్వు తోపు, నువ్వు కింగ్. డార్లింగ్, ఆ గ్లింప్స్ చూసిన తర్వాత మాటలు రావు, మాటలు బంద్ అయిపోతాయి. డైరెక్ట్ మాటలు బంద్ అయ్యి డైరెక్ట్ గుండెలు దించించుకోవడమే. డైరెక్ట్ గుండెలు దించుకొని ఎగురులాడాలి, డ్యాన్స్ ఆడాలనిపిస్తుంది, అట్లుంటుంది. అరే నా ఫోన్కి ఇంత ఉంటుంది, ఈ ఫోన్లో ఈ చిన్న స్క్రీన్లో చూసేటప్పుడే ఇట్లుందంటే నువ్వు ఇంకా థియేటర్లో చూసిన తర్వాత నీ రియాక్షన్ ఎట్లుంటుందో ఇంకా థింక్ చేస్తేనే అర్థమైపోతుంది ఎట్లుంటుందో. గ్లిమ్స్ అయితే సూపర్ ఉంది డార్లింగ్స్, మామూలుగా అయితే లేదు గ్లిమ్స్. ప్రతి ఒక్కరికి నచ్చింది, నాకు తెలిసి నచ్చుతుంది, నచ్చింది. ఎందుకంటే ఇది ఒక పెద్ద రాజమౌళి గారి సినిమా అండ్ దాంట్లో మహేష్ బాబు గారు హీరో అంటే ప్రతి ఒక్కరికి నచ్చాల్సింది. మహేష్ బాబు అంటే మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి ఇష్టమే.